ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో అలాగే దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. చూశారు కదా, ఈ బ్యాక్ సైడ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించే ఎద్దులవి మరి ఈ విధంగా మనకు కనిపిస్తున్నాయి మనకు. మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, మరి మీడియం సైజులో అయితే కనిపిస్తున్నాయి మనకు మరి ఈ విధంగా. నేను మీవేనా? ఏం చెప్తాను కాడి రేటు?
1.10.
1.10 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. పళ్ళని ఏమైనా కలిపినాయా? మళ్ళీ పళ్ళనా కలిపినాయా అన్నీ? బాబోతేనా గిరాలు భరోసా బాగున్నాయా? అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు. మరి నేరుగా మీరు లొకేషన్కి వెళ్తే మరి వీటి చేతపు పనులు చూసుకున్నా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
జాలవాడి.
జాలవాడి మండలం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశాలు అయితే ఏం లేదు కదా ఎద్దులు? అట్లయితే ఏం లేదు. అంతే అంటే ఎంత అండి రేటు?
1.15, 1.10.
1.10 అంటే ఫిక్స్ రేట్. ఒకటి పైన లోపల మాట్లాడుకోవచ్చా?
ఒకటి.
ఒకటికి అటు ఇటు బేరం మాట్లాడుకోవచ్చు అంటాం. మీ నెంబర్ చెప్తాను.
38.
ఆ?
38.
888.
61.
61.
44.
44.
09.
09.
4.
లాస్ట్ 4. ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరు ఏమంటే?
సుగురప్ప.
సూగురప్ప, రైట్. ప్లస్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.